ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సర ప్రారంభం సందర్భంగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర ప్రారంభ సందర్భంగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా, అలాగే పెద్దలకు, శ్రేయోభిలాషులకు, బంధువులకు, ఆప్తమిత్రులకు అందరికీ నా యొక్క ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు ప్రసాదించాలని, సుఖశాంతులతో ఈ సంవత్సరం అంతా ఆనందంగా బంధుమిత్రులతో, మిత్రులతో, స్నేహితులతో గడపాలని ఆశీర్వదించమని ఆ భగవంతుడిని వేడుకుంటూ అందరికీ నూతన సంవత్సర తిరిగి ఆంగ్ల శుభ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ప్రపంచవ్యాప్తిగా కూడా ఈ జనవరి అనేది జరుపుకుంటున్నాం కాబట్టి దీన్ని జరుపుకోవడంలో తప్పులేదని భావిస్తున్నాను. ఎందుకనగా ఎవరి మతానుసారం వాళ్ళు వారి యొక్క మతాలను గౌరవిస్తారు. మనం హిందూ మతాన్ని లో పుట్టాం కాబట్టి హిందూ ధర్మాన్ని ఆచరిస్తూ కూడా ఇతర ధర్మాలను కూడా గౌరవించే సంప్రదాయం మన హిందూ ధర్మానికి ఉంది. కాబట్టి ఆంగ్ల సంవత్సరం తేదీతోని మన జీవితాలు కూడా ప్రారంభమయ్యాయి. మన ఫైనాన్షియల్ ఇయర్స్, మన భారత రాజ్యాంగం కూడా ఆంగ్ల సంవత్సరంతోనే ప్రారంభమవుతుంది. కాబట్టి భారతీయ సంస్కృతి సంప్రదాయాలను గౌరవిస్తూ, అలాగే భారతీయ ప్రభుత్వానికి, అలాగే మనకు రాజ్యాంగాన్ని సృష్టించిన పెద్దల ప్రకారం కూడా ఆంగ్ల సంవత్సరాన్నే తీసుకున్నారు కాబట్టి దాని ప్రకారంగా అందరికీ ఆ యొక్క ఆంగ్ల శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇలా చెప్పడం వల్ల మన సంస్కృతిని అగౌరవపరిచినట్టుగా కాదని నేను భావిస్తున్నాను. హిందూ సంప్రదాయం ఒక గొప్పతనం ఏంటంటే మన సంప్రదాయాన్ని నిలబెడుతూ ఇతర మతాల వారిని కూడా గౌరవించడం అనేది మన హిందూ దేశం, హిందువుల యొక్క గొప్పతనం, హిందూ ధర్మం యొక్క గొప్పతనం. అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ నాను ఈ వీడియో సందర్భంగా శుభమస్తు. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.